నేలకు రాసి నిరసన వ్యక్తం చేస్తున్నాం కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే మా యొక్క నిరసనను చూసైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. దేశంలో వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కి 78 ఏళ్ల నుంచి కూడా సకలాంగులే రాజ్యం ఏలుతూ మా వికలాంగుల సమస్యల గురించి చట్టసభలలో మాట్లాడకపోవడాన్ని నిరసిస్తూ ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో ముక్కు నేలకు రాసి మన వికలాంగుల సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది కాబట్టి మా నిరసన చూసైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే వికలాంగుల సమాజానికి జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు మునుగోడు చౌరస్తాలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద మీ ముక్కు నేలకు రాసి ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్. తెలంగాణ రాష్ట్రంలో మరి ఏళ్ల తరబడి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేసి విజ్ఞప్తి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించినటువంటి తీరును నిరసిస్తూ ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కళ్లకు నల్లగంతలు కట్టుకొని, ముక్కు నేలకు రాసుకొని మేము రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నాం. మేము ఈ ముక్కు నేలకు రాసి నిరసన వ్యక్తం చేస్తున్నాం కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే మా యొక్క నిరసనను చూసైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలగాలి. దేశంలో వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కి 78 ఏళ్ల నుంచి కూడా సకలాంగులే రాజ్యం ఏలుతూ మా వికలాంగుల సమస్యల గురించి చట్టసభలలో మాట్లాడకపోవడాన్ని నిరసిస్తూ ఈ రోజు మునుగోడు నియోజకవర్గంలో ముక్కు నేలకు రాసి మన వికలాంగుల సమాజం నిరసన వ్యక్తం చేస్తుంది కాబట్టి మా నిరసన చూసైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే వికలాంగుల సమాజానికి జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ రోజు మునుగోడు చౌరస్తాలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద మీ ముక్కు నేలకు రాసి ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పేసి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.